అఖిల భారత విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ పిలుపు మేరకు పెద్దశంకరంపేట మండలంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ బాధ్యులు దినేష్ మాట్లాడుతూ స్కూల్ ప్రారంభమై 15 రోజులైనా పుస్తకాలు పంపిణీ చేయించకపోవడం విద్యార్థుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని తెలియజేస్తోందని మండిపడ్డారు. రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేయాలని, పాఠశాలలలో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలలో అక్రమ ఫీజులను అరికట్టి నియంత్రణకు చట్టం తీసుకురావాలని, పాఠశాల విద్యలో నెలకొన్న ఇతర సమస్యలను పరిష్కరించాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా ఈరోజు పెద్దశంకరంపేటలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు అనిల్, రామ్, లక్ష్మణ్, బుడల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామాయంపేట మండలంలోని కొన్ని ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ తనిఖీ చేయబడ్డాయి. అందులో ఒకటి విజయ్ ఆయిల్ తనిఖీ చేశాము. విజయ్ ఆయిల్ పాల శీతలీకరణం అని ఇక్కడ విజయ్ ఆయిల్ ఫ్యాట్ పర్సంటేజ్ని చూసాము. ఫ్యాట్ పర్సంటేజ్ కరెక్ట్గానే ఉంది. తర్వాత ఇందులో ఇంకో ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్ వచ్చేసి మహేష్ ఆగ్రో ఇండస్ట్రీస్ అనేది ఇక్కడ అక్కాపూర్ విలేజ్ మెదక్ రోడ్లో ఉంది. అందులో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తయారు చేస్తున్నారు. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మీద కొన్ని అలిగేషన్స్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ తనిఖీ చేయబడి జరిగింది. తర్వాత ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్కు FSSL licence, తర్వాత దానికి సంబంధించిన లేబుల్ డిక్లరేషన్ కానీ అన్నీ కరెక్టే ఉన్నాయి. తర్వాత దాని యొక్క క్వాలిటీ తెలియాల్సి వచ్చింది. మళ్ళీ క్వాలిటీ దానికి శాంపుల్స్ తీసేసి స్టేట్ ఫుడ్ ల్యాబ్స్కు పంపిన తర్వాత క్వాలిటీ ఎలా ఉంది అనేది దాని మీద మనం క్లారిటీ తీసుకున్న తర్వాత అప్పుడు ఆ క్వాలిటీని బట్టి మనం నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడ్ కావాల్సి వచ్చింది. ఓకే.